ఈ ఇంటిలోన ఇరుకుండదు.
బాయ్ వేసిన లుక్ వస్తుంది నాయన, భలే అనిపిస్తుంది.
కొన్ని
Hi friends, welcome back to our channel. ఇది ఏమిటి అనుకుంటున్నారా? ఇప్పుడైతే దోశలు వేస్తాము. ఈరోజు టిఫిన్కి దోశలు చేసుకుంటున్నాము. అయితే చట్నీ కాకుండా సాగు వేసుకుంటున్నాము. సాగు అంటే కొంతమంది తెలుసు, తెలియదు, అందుకే ఈ వీడియో తీస్తున్నా. దానికి కావాల్సిన ఐటము పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటా.
టమాటా.
ఆలుగడ్డ ఉంటే వేసుకోవచ్చు, కానీ మా దగ్గర లేదు, అయిపోయింది. ఇదైతే పోసి వేసుకోవాలి. ఇంకోటి శనగపిండి కలుపుకోవాలి. ఇది శనగపిండి, దీంతోనే సాగు. ఇది సాగు పూరీలకైనా సూపర్ ఉంటుంది. పోసి వేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ పోసులా జీలకర్ర ఆవాలు ఇష్టం ఉంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఫ్రెండ్స్, కలమాకనైతే నలిపేసుకోవాలి. మనం వెంబడి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, జస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకుంటే ఆలుగడ్డ,
ఇది
ఇంకేం
పసుపు,
లైట్ చేయాలి. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాం.
ఉప్పు ఇప్పుడే వేసేయండి, మళ్ళీ తర్వాత. ఇదైతే శనగపిండి ఎన్ని రెండు అవుతుందా?
మూడు
చాలా
ఇంకోటి వేసినా పర్లేదు, మనం చూసుకొని మనం వేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, పసుపు అయితే వేస్తున్నాం. దీనిలోనే లైట్ ఉప్పు వేసుకున్నాం. సరిపోతుంది, సరిపోకపోతే మళ్ళీ చూసేసుకోవచ్చు.
వాటర్ కలుపు.
అల్లం ఓన్లీ వెల్లుల్లిపాయనే వేస్తున్నా, అల్లం వేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటా కూడా వేసేసుకుందాం.
ఫ్రెండ్స్ అయితే ఇంతకుముందు అయితే కొన్ని వాటర్ వేసుకున్నాం కదా మసులుతూనే. అప్పుడు మసులుకునేటప్పుడు ఇది శనగపిండి తడిపి పెట్టుకున్న వాటర్. ఓకే బాయ్ వేసిన లుక్ వస్తుంది నాయన, భలే అనిపిస్తుంది.
కొన్ని
అవైతే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పూర్లకైతే ఇంకా సూపర్ ఉంటుంది. కానీ వేసిందా లుక్ వచ్చేసింది. ఇంకోటి ఉగ్రాన్ని కూడా ఇప్పుడు వీలుంటే ట్రై చేస్తా, అది కూడా బాగుంటుంది. ఎంత బాగా అనిపిస్తుంది చూడు. పూరీలో ఉంటే కూడా మంచిగా తినొచ్చు.
ఉడుకు వరకే బంద్ చేయొచ్చు.
దోశలు అయినా మేము తింటున్నాం
అవ్వలైన చూద్దామా?
చూడు.
ఎన్నైనా
ఇప్పుడే ఫస్ట్ ఫ్రెండ్స్ దోశలు అయితే చేస్తున్నాం. దోశలు అయితే కామన్ కదా, ఏది ఎక్కువ ఏ వీడియో ఎందుకని ఒకటి రెండు తీస్తా. ఇక తినేటప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి దీనిలో. అయినా ఆగపడ్డా అంత బిడ్డ. పది పన్నెండు అయితే
పన్నెండు పన్నెండు
అయితే ఇప్పుడు మనం తిందాం. ఇంకా ఆకలి అవుతుంది చాలాసేపే.
పన్నెండా
మన బేసన్ బేసన్ అంటారు, సాగు అంటారు,
కూర అంటారు, మటన్ అంటారు. దాంతో అదే స్మెల్ వస్తుంది,
స్మెల్ వస్తుంది.
ఒక గుర్తొచ్చింది, ఇది పూరికి ఇస్తారు చూడండి, అదే కదా? అదే అవును డాడీ, నిజం అదే.
తిన్ను తొందర తొందర.
రోజు
ఆ కలర్ కదా. నచ్చిందా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా
Like, share, subscribe.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.